జనగాం చిన్న సామాన్యులకు సన్నబువ్వ, ధనికులకు లాకనే సామాన్యులకు కూడా కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో సన్నబియ్యం అందిస్తున్నట్లు పాలకుర్తి శాసనసభ్యులు మామిడాల యశస్విని రెడ్డి తెలిపారు. ఇక మంగళవారం జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలోని శాంతాపురం గ్రామంలో శాసనసభ్యురాలు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చౌక దుకాణం ద్వారా సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. ఇక తమ- తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే అర్హులైన వారికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, ఇక ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల రూపాయలకే రెండు వందల ఉచిత యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ను కూడా సౌకర్య కార్యక్రమాల ప్రవేశపెట్టామని అమలు చేస్తున్నామని అన్నారు. ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగిందని, ఇక త్వరలోనే మిగతా రైతులకు కూడా రుణమాఫీ చేస్తామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాలకుర్తి తహసీల్దారు శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు కృష్ణమూర్తి, ఇక వెంకటేశు, శ్రీనివాసు, కొండయ్య, సంతోష్, యాకన్న, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.